వెల్కమ్ టు నమితా న్యూస్ వక్ చట్ట సవరణ వ్యతిరేకిస్తూ వైసీపీ సుప్రీంకోర్టుకు వెళ్ళడం శుభ పరిణామం అంటూ స్వాగతించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ముస్లింల మనోభావాలను గుర్తించి వక్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం శుభ పరిణామమని రాజ్యసభలో వైవీ సుబ్బారెడ్డి లోక్సభలో ముస్లిం బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడి వ్యతిరేకంగా ఓట్లు వేపించిన మిథున్ రెడ్డి వైవి సుబ్బారెడ్డిలకు ధన్యవాదాలు తెలుపుతూ మెజార్టీ ప్రజలు డిమాండ్ చేశారు కేవలం ముస్లింలను దెబ్బతీయాలనే కుట్రతోనే వఫ్ చట్ట బిల్లును ప్రభుత్వం తీసుకువచ్చిందని ఆరోపించారు సరైన సమయంలో సరైన విధంగా స్పందించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేశంలోని సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ముస్లింల మనోభావాలను పరిగణలోనికి తీసుకుని సవరణ బిల్లుకు సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగిందన్నారు ఈ చట్టానికి వ్యతిరేకంగా ఇప్పటికే కేరళ తమిళనాడు కర్ణాటక పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ముస్లిం సంఘాలు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందన్నారు ఇప్పటికే పలు రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ముస్లింలు స్వాగతిస్తున్నారని తెలిపిన సమన్వయకర్త నిసార్ రాజ్యసభలో లోక్సభలో అంతా పెరిగిపోయింది అది ఒక దీని మాది అమెండ్మెంట్ వచ్చిందో ఓకే అయిపోయి ఇంప్లిమెంటేషన్ ఫస్ట్ ఆఫ్ రాష్ట్ర ప్రజల కూడా అయిపోయింది ఇంప్లిమెంటేషన్ కూడా అయిపోయింది అందరికీ మరో విషయం ఏమంటే ఈ రోజు వక్బోల్ అమెండ్మెంట్ బిల్ కోసం ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చినాం మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే ఈ రోజు వక్బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కు డైరెక్ట్లీ ఓపెన్కి అనేది వచ్చిందో మన పేద ఎంపీ మిథుల్ రెడ్డి గారు లోక్సభలో అగెనిస్ట్ గా ఓటేసేదానికి పిలుపు ఇచ్చారు మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అగెనిస్ట్ గా ఓటేసింది అదేవిధంగా రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూడా అగెనిస్ట్ గా పిలుపు ఇచ్చారు ఓట్ వేయమని అలాగే మన పార్టీ కూడా అగెనిస్ట్ గా ఓటు వేసింది రెండింటిలో కూడా రాజ్యసభ లోక్సభలో కూడా రెండూ మా పార్టీ అగెనిస్ట్ గా మాట్లాడింది కానీ కొన్ని ఎల్లో మీడియా వాళ్ళు ప్రజలను మొక్కపెచ్చి వారు తప్పుదో పట్టించిన ఉద్దేశంతో లోక్సభలో వేశారు రాజ్యసభలో లేదని చెప్పి తప్పుదో పట్టించే ప్రయత్నాలు చేశారు కానీ పెద్దలు నమ్మే స్టేట్ లో లేరు అది కాకుండా ఇంకో వేడుగు ముందు కేసు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిడ్పీ పార్టీలో చెందిన ఏ స్టేట్ పార్టీ కూడా ఏ లోకల్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా అమెండ్మెంట్ బిల్ కు వ్యతిరేకంగా హై సుప్రీంకోర్టులో పిటిషన్ ఇచ్చిందేదే లేదు ఇది కనీ ఎరైన చరిత్ర ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందో మా పార్టీ ముస్లింస్ లో ఇరవై ఐదు కోట్ల ముస్లింస్ కు తప్పు మనోభావం దెబ్బతీసింది ఈ పార్టీ టోటల్ చెందు రాజ్యాంగానికి ఉంది ఆర్టికల్ పద్నాలుగు ఆర్టికల్ పదహైదు ఇరవై ఏడు గారు ఆర్టికల్స్ లో అగలిస్ట్ గా ఉంది ఇది ఖచ్చితంగా రాజ్యాంగం ఉల్లంఘనే అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు పిటిషన్ వేయడం జరిగింది మా పార్టీ తరఫున మేము వచ్చిందో వైఎస్ వైఎస్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటాము అదేవిధంగా వచ్చింద ఆ లోక్సభలో బిట్టుకు అగినేష్గా మాట్లాడితే ఎంపీ మిగిలిరెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా రాజ్యసభలో అగినేష్ గా మాట్లాడి అగినేష్ గా ఓటు ఇమని పిలుపునిచ్చిన వైఎస్ సుబ్బారెడ్డి గారి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ రోజు ముస్లిం ప్రపంచం ముస్లిం ముస్లిం ఎంత జనాభా అంతా ఈ రోజు పక్కాగా వైఎస్ రాజశేఖర రెడ్డి గానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక గాని ఉన్నారని ఎందుకున్నారు అట్లా ఉండేదానికి మూల కారణం ఏమంటే ఖచ్చితంగా వైఎస్ రెడ్డి గాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ముస్లింస్ కోసం నిలబడ్డారు అందుకోసం వాళ్ళ కోసం వాళ్ళు మన కోసం నిలబడినారు కాబట్టి ముస్లింస్ కూడా ఎల్లప్పుడూ వాళ్ళకు సపోర్ట్ గానే ఉన్నారు కాబట్టి మాకు చాలా సంతోషమైన విధంగా ఈ రోజు ప్రజలకు అంతా క్లియర్ అయిపోయింది ఏ పార్టీ మన కోసం నిలబడింది ఏమి లేదు ఇంకోటి బీజేపీకి నేను అంతొకటే ప్రశ్నిస్తాను ఆ దేవుడు ఈ సృష్టిలో పుట్టించినప్పుడు ఒక పూల తోటలో అన్ని రకాల పూలు ఉండాలా అనే ఉద్దేశంతో ఒక తోట మారి ఎట్లా కోరుకుంటాడో ఆ దేవుడు కూడా ప్రపంచంలో అన్ని మతాలు ఉండాలా అన్ని రకాలు వాళ్ళు ఉండాలని చెప్పి కోరుకుని ప్రతి మనిషిని పుట్టించారు అట్లా టైంలో మీరు ఎందుకు ఈ చేస్తున్నారు ఎందుకు ఇట్లా ముస్లింస్ మీద చిన్న జబ్బు చేసి ముస్లింస్ కు వాళ్ళ మనోభావం దెబ్బతిన్నట్టు మీరు ఎందుకు సుప్రీంకోర్టులో ఎందుకు మీరు ఒక్కోడ్ అమెండ్మెంట్ తీసుకొచ్చారు అనేది నేను డైరెక్ట్గా మీకు ప్రశ్నిస్తాను కాబట్టి నేను నేను మోదీ గారి ఒకటే నిలబొట్టే మమ్మల్ని కూడా మీతో పాటు సమానంగా పెట్టుకోండి ఏ రకంగా మీరు రైతులకు పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి కూడా పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి ఇది కూడా అయిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారు దానికి వచ్చి రివర్స్ చేసుకున్నారు అక్కడ వచ్చే హర్యానా ఢిల్లీలో జట్లు ఈ మీ దీనికి రైతులకు వచ్చిందే ఒక దీనికి అగేనిస్ట్ గా వాళ్ళందరూ ఇష్టపడి పోరాడి ఏం చేసి ఉంటే మీరు తిరిగి తగ్గి ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను ఆ బిల్లును క్యాన్సిల్ చేసేసుకుని రైతులకు ఆ జట్టులకు ఫేవర్గా మీరు డేషన్ తీసుకున్నారు అదేవిధంగా మేము కూడా మీ కోరుకునేది ఒకటే ఖచ్చితంగా ముస్లింస్ మమ్మల్ని మీతో పాటు కలుపుకోండి మీతో పాటు మమ్మల్ని సమానంగా పెట్టుకోండి మా మా ఇది మీరు యూజ్ చేసుకోండి అంతే తప్ప ఒక్కలో పెద్ద మా పర్సనల్ విషయాలు ఇది వచ్చింది మా హక్కు అనేది మా హక్కు దాంట్లో దయచేసి ఆ కమిట్మెంట్ బిల్ క్యాన్సిల్ చేసేసి పూర ముందుగా ఉండేటట్టు కూరగా ముందు ఉండేటట్టు బిల్లు చేస్తారని చెప్పి ఈ ప్రెస్ కోరుకున్నాం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పారు ఈ రోజు తప్పు దోవ పట్టారు ఖచ్చితంగా ఇండస్ట్రీ ఫెయిల్ అయింది తప్పు దోవ పట్టారు ఎట్లా పెట్టారంటే ఈరోజు చూడండి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి మన పూర్తి మెజార్టీ ఉండింది పూర్తి మెజార్టీ ఉంది ఆ టైంలో కూడా అమెండ్మెంట్లు చాలా అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో కూడా పూర్తి మెజార్టీ ఉంది అప్పుడు కూడా ఉంటుంది చాలా ఈసారి రెండు చక్రాల మీద ఆధారపడింది ఒక జతీష్ కుమార్ గారు ఒక చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిదిలో జరిగే ఈ ప్రభుత్వం ఆధారపడింది ఈ టైంలో అది తీసుకుని వచ్చారు అంటే ఏమంటే ఈ బిల్లును పాస్ చేసి ఆ మీ మీద నితీష్ కుమార్ గారి మీద చంద్రబాబు నాయుడు గారి మీద నితీష్ గారు నితీష్ కుమార్ గారి మీద ఉద్దేశంతో నిర్దేశంతో బిజెపి ప్రభుత్వం ఈ రకంగా ఈ రోజు బిల్లు తీసుకువచ్చింది వచ్చింది మీరు ఇంత సీనియర్ మోస్ట్ నీటిగా ఉండి కూడా ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోనంటే నేను నిజంగానే విధంగానే బాధపడుతున్నాం ఇప్పుడు కూడా మీకు టైం ఉంది మేము కోరుకునేది ఒకటే ఈ రకంగా మా జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింస్ పక్క నిలబడ్డారు ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం పక్క నిలబడ్డారు అదేవిధంగా మీరు కూడా మా పక్క నిలబడండి ఈ బిల్లుకు వ్యతిరేకంగా అయ్యింది మహారాజు వెస్ట్ బెంగాల్ కానీ తమిళనాడు గాని చాలా వరకు స్టేట్స్ ఈ బిల్లును మేము వచ్చిందను ఇంప్లిమెంట్ చేయని మా స్టేట్ చెప్పారు మీరు కూడా ఖచ్చితంగా నిలబడండి వీరికి అగెనిస్ట్ గా చేసి ఆ బిల్లును రివర్స్ తీసుకునేటట్టు మీరు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ పోరాడి మీరు ఏదో చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము డిమాండ్ చేస్తున్నాము కాబట్టి రాబోయే జిల్లాలో కూడా ఈ బిల్లుకు ఈ స్టేట్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేస్తారని చెప్పి చేయకూడదు చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ధన్యవాదం చేయాలి